భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు. అయితే అందుకనే ఈ యొక్క ఇది పబ్లిక్ హాలిడే, అంటే భారతదేశం అంతా సెలవు ఉంటుంది. కొన్ని కొన్ని పండుగలు కొన్ని చోట్ల చేస్తారు, కొన్ని చోట్ల చేయరు, అక్కడ సెలవులు ఏమి ఉండవు, అది సెలవు దినం కాదు. కానీ అయితే ఈ యొక్క ఆగస్టు 15 అనేది ఇది పబ్లిక్ హాలిడే, భారతదేశం అంతట్లో కూడా ఇది సెలవు దినం అన్నమాట. ఈ సెలవు దినంలో ముఖ్యంగా ఈ స్వాతంత్ర దినోత్సవంను బట్టి చాలామంది ఈ దేశంలో చదువుకున్నటువంటి వాళ్ళు దాని గురించి ఎక్కువగా, స్వాతంత్రం గురించి ఎక్కువగా తెలుసుకున్నటువంటి అవగాహన ఎవరికి ఉంటుందంటే, దేశంలో ఎవరైతే చదువుకున్నటువంటి వాళ్ళు ఉంటున్నారో వాళ్లకు ఈ స్వాతంత్రమును గురించి ఒక అవగాహన ఉంటుంది. ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం అని ఒక అవగాహన ఉంటుంది. కాబట్టి వాళ్ళు మాత్రమే ఎక్కువగా దీని మీద ఎవరితోన్నా మాట్లాడినప్పుడు దాని గురించి కొన్ని మాటలు తెలియజేస్తారు. అలాగే దేశంలో ఉన్నటువంటి అధికారులు, ప్రత్యేకంగా మన భారతదేశ ప్రధాని గౌరవనీయులు ప్రధానమంత్రి గారు అయినటువంటి నరేంద్ర మోదీ గారు ప్రత్యేకమైనటువంటి ప్రసంగాన్ని ఉదయకాలంలో భారతదేశాన్ని ఉద్దేశించి, ఇక్కడ ఉన్నటువంటి సైనికులను ఉద్దేశించి, దేశాన్ని ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. అలాగనే రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి ముఖ్యమంత్రులు, దేశంలో ఉన్నటువంటి వాళ్ళు, మరి ముఖ్యమైనటువంటి అతిథులుగా ఉన్నటువంటి వారు, లేక ఆ స్థానాన్ని కలిగినటువంటి వారు దేశంలో జెండా వందనం చేసి ఈ స్వాతంత్ర దినోత్సవం రోజు ఎన్నో కొన్ని కొన్ని విషయాలను తెలియజేస్తూ వచ్చారు. వినాలి, నేను ఒక మాట చెప్పి ముగిస్తాను. ఎందుకనంటే భారతదేశం కొన్ని వందల సంవత్సరాలు అనేక మంది ఈ భారతదేశం మీద దండెత్తినటువంటి వాళ్ళు ఉన్నాడు. సో చాలామంది ఈ దేశంలోనికి వచ్చి వాళ్ళ యొక్క సాంప్రదాయాలను, వాళ్ళకున్నటువంటి ఆలోచన ప్రకారం ఈ దేశాన్ని పరిపాలన చేశారు. అయితే వాళ్ళు పరిపాలన చేయడానికి, అంటే భారతదేశము పూర్తి స్వాతంత్రాన్ని కొన్ని సంవత్సరాల తర్వాత కోల్పోయింది.
పూర్తి స్వాతంత్రాన్ని కోల్పోయింది. సో ప్రారంభంలో ఎవరు భారతదేశానికి వలసలు వచ్చినటువంటి వాళ్ళు కానీ, లేకపోతే పోర్చుగీస్ వారు ఈ భారతదేశానికి రావడం, వ్యాపారం ప్రారంభించారు. మిరియాలతో ప్రారంభించారు వారు భారతదేశంలో వ్యాపారాలు. సో తర్వాత క్రమేణా క్రమేణా ఇప్పుడు మనం వాడేటువంటి చెక్క, లవంగాలు ఇలాంటివన్నీ, సో కొన్ని కొన్ని అన్నీ ఈ బయట కంట్రీస్ నుంచి వచ్చినటువంటివి అన్నమాట. ఇవన్నీ వాళ్ళు వాడేటువంటివి. సో వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి ఒక్కొక్కరు మార్గాలు ఎంచుకొని భారతదేశానికి వచ్చారు. తర్వాత ఈ దేశాన్ని ఎక్కువగా మొఘలులు పరిపాలన చేశారు. తర్వాత మహమ్మదీయులు వాళ్ళు అని పిలువబడేటువంటి వాళ్ళు కూడా భారతదేశాన్ని పరిపాలన చేసినటువంటి ప్రాంతాలు ఉన్నాయి. సో మొత్తం మీద భారతదేశం చివరికి బ్రిటిష్ వారు వచ్చిన తర్వాత బ్రిటిష్ వారు భారతదేశాన్ని పూర్తి స్వాధీనం చేసుకున్నారు. అంతకుముందు కొంతమంది ఈ భారతదేశంలో ఉన్నటువంటి మహమ్మదీయులు పరిపాలనలో భారతదేశం కొన్ని కొన్ని రాష్ట్రాలను కోల్పోయింది. కొన్ని కొన్ని రాష్ట్రాలను కోల్పోయింది. సో అయితే బ్రిటిష్ వారు భారతదేశానికి రాకముందు భారతదేశం ఇంచుమించు 500 మంది ఒకేసారి ఈ దేశాన్ని ఏలుతూ ఉండేటువంటి వాళ్ళు రాజులుగా. చిన్న చిన్న ప్రాంతాలను 500 మంది ఇంచుమించు పరిపాలన చేసేటువంటి వాళ్ళు. వీళ్ళల్లో ఎక్కువ చివరిగా అంటే నేను మీకు దీని గురించి ఎందుకు చెప్తున్నాను అంటే, భారతదేశం అనేది విభిన్న మతాలతోటి విభిన్న జాతులతో నింపబడిపోయి భారతదేశం పూర్తి స్వాతంత్రాన్ని కోల్పోయింది. దేశంలో ఉన్నటువంటి పద్ధతులు అనేవి పూర్తిగా ఇప్పుడు స్వాతంత్రం లేనప్పుడు వాళ్ళ హక్కులు ఉపయోగించుకోవడం ఉండదు కదా. స్వాతంత్రం అనేది ఏంటి? మనం ఎవరి కింద అయితే బానిసలుగా ఉన్నామో వాళ్ళలో నుంచి మనకు కలిగినటువంటి విముక్తి ఏదైతే ఉంటుందో దీనిలో నుంచి విడుదల పొందడమే ఫ్రీడమ్. అంటే ఒక వ్యక్తి తను స్వతంత్రంగా సొంత నిర్ణయాలతోటి ఒక పని చేయడం అన్నమాట. నీకు నచ్చిన పని ఈరోజు నువ్వు చేయగలుగుతున్నావు, నీకు నచ్చిన వ్యాపారం నువ్వు చేసుకోగలుగుతున్నావు, నీకు నచ్చిన చదువు నువ్వు చదవగలుగుతున్నావు, నచ్చిన చోట నువ్వు ఉండగలుగుతున్నావు. సో కానీ స్వాతంత్రం లేనప్పుడు ఇవేవి మనకు ఉండవు. సో దీన్ని పరిపాలన చేసేటువంటి అధికారులు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళు గీచిన గీతలే, వాళ్ళు తలపెట్టిన నియమాలే, పద్ధతులే అనుసరించాలే తప్ప సొంతంగా ఏది ఎవరు కూడా చేయడానికి ఎలాంటి హక్కు ఉండేది కాదు. అందుకని భారతదేశంలో ఉన్నటువంటి కొంతమంది ఈ దేశంలో ఈ దేశం పట్ల సరైనటువంటి ప్రేమ, బాధ్యత కలిగినటువంటి కొంతమంది నాయకులు అనాలి. సో వాళ్ళ యొక్క లిస్ట్ చాలా ఉంది. అయితే పేరు తెలిసినటువంటి కొంతమంది భారతదేశ స్వాతంత్ర యోధులు అని చెప్పాలి. వారు ఎవరు అనంటే భారతదేశ స్వాతంత్ర యోధులు వాళ్ళు. వీళ్ళు ఏం చేశారంటే భారతదేశం రాను రాను సో ఈ బ్రిటిష్ పరిపాలనలో ఉన్నటువంటి ఆ పద్ధతులను, వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలు సో ఏవైతే ఉన్నాయో, వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చిన వాళ్ళల్లో చాలామంది ఏమంటారంటే బ్రిటిష్ వాళ్ళు అని అంటే క్రిస్టియన్లు అని అంటారు. బ్రిటిష్ వాళ్ళు అంటే క్రిస్టియన్లు. సో కాబట్టి వాళ్ళు వచ్చి భారతదేశాన్ని ఎలాగున చేశారు. సో ఇప్పుడు మరలా ఈ ఇక్కడ ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవులు ఎవరైతే యేసుప్రభుని నమ్ముకున్నారో వీళ్ళందరూ కూడా మరలా దీన్ని బ్రిటిష్ పరిపాలన కిందికి తీసుకొని వెళ్ళాలన్నటువంటి ఉద్దేశంతో వీళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఇచ్చేటువంటి ఆ యొక్క డబ్బు తీసుకొని ఇక్కడ ఈ మతాన్ని వ్యాప్తి చేస్తున్నారు. మరలా భారతదేశాన్ని స్వాతంత్ర దేశంగా ఉండకుండా మరలా బానిసత్వంలోనికి తీసుకుపోవాలన్నటువంటి ఉద్దేశంతో ఈ భారతదేశంలో ఈ సువార్తను ప్రకటిస్తున్నారు అన్నటువంటి ఒక తప్పుడు సిద్ధాంతాన్ని, తప్పుడు బోధను భారతదేశంలో కొంతమంది తీసుకొచ్చారు. సో బ్రిటిషర్స్ అందరూ క్రైస్తవులు కాదు. బ్రిటిష్ వాళ్ళు వచ్చి భారతదేశంలోకి చర్చిలు ఏం వాళ్ళు ఏం కట్టలేదు. బ్రిటిష్ వాళ్ళు వచ్చినటువంటి పని ఏంటంటే వ్యాపారం నిమిత్తం వచ్చారు. బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఈ దేశాన్ని స్వతంత్రించుకోవడానికి వాళ్ళకున్నటువంటి ఆయుధాలు ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి వారికి, ఇక్కడ ఇందాక మామ ఎర్రయ్య గారు దైవ సేవకులు, ఆయన చదువుకున్నాడు బాగా, డబుల్ ఎంఏ చేశానని చెప్పాడు ఆయన మాకు. సో ఆయన చదువుకున్నాడు, ఆయనకు కొన్ని విషయాలు తెలుసు. సో అప్పుడు భారతదేశంలో ఉండేటువంటి ఆయుధాలు ఏంటి? కత్తులు, కర్రలు, ఇల్లంబులు. సో ఇలాంటి వాటి చేత ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు యుద్ధాలు చేస్తే ఇలాంటి వాటితో యుద్ధాలు చేసేటువంటి వారు. కానీ అంతకు ముందే కొన్ని దేశాలు కొంత అంటే నాగరికత కలిగినటువంటి దేశాలుగా కొన్ని విషయాలలో ఈ అభివృద్ధి చెందినటువంటి దేశాలు కొన్ని ఉన్నాయి అప్పటికే. వీటిల్లో బ్రిటిష్ సామ్రాజ్యము చాలా, అంటే ఇది రోమా సామ్రాజ్యాన్ని ఆధారం చేసుకున్నటువంటి దేశాలు ఇవి, బ్రిటిష్ సామ్రాజ్యాలు. వీటికి అప్పటికే తుపాకులు, మందుగుండి సామాగ్రి అప్పటికే కలిగినటువంటి దేశాలు ఇవి. సో కాబట్టి వీళ్ళకు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు దగ్గరికి వెళ్ళి వీళ్ళు ఒడిశాలను ఉపయోగించి దూరం నుంచి రాళ్ళతో కొట్టేవాళ్ళు, బాణాలు ఉపయోగించి కొంత దూరం నుంచి కొట్టేవాళ్ళు. కానీ అప్పటికే తుపాకులు కలిగినటువంటి ఈ యొక్క కొన్ని దేశాలు ఏవైతున్నాయో వాటిల్లో ఈ బ్రిటిషర్స్ కూడా ఒకటి. కాబట్టి వాళ్ళకున్నటువంటి ఆయుధాల చేత ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఈ అన్ని రాష్ట్రాలను ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్ని వాళ్ళు స్వాధీనం చేసుకుంటూ వచ్చేసారు. స్వాధీనం చేసుకుంటూ వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఈ మహమ్మదీయులు అనబడుతున్నటువంటి వాళ్ళ చేతుల్లో ఉన్నటువంటి అధికారాన్ని కానీ, ఇప్పుడు నిజాం పరిపాలన అంటారు భారతదేశంలో హైదరాబాద్. సో బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత కూడా అక్కడ ఉన్నటువంటి నిజాంలు ఏం చేశారంటే దీన్ని ఆ యొక్క వాళ్ళ బ్రిటిష్ వాళ్ళ చేతికి అప్పగించడానికి వాళ్ళు ఒప్పుకోలే, వ్యతిరేకించారు. వాళ్ళు వ్యతిరేకించినప్పుడు తర్వాత వారికి ఉన్నటువంటి ఆధిపత్యాన్ని అధికారాన్ని పూర్తిగా ఉపయోగించి దీన్ని ఆ హైదరాబాద్ను కూడా తెలంగాణను, ఇప్పుడున్న తెలంగాణ స్వాధీనం చేసుకున్నారు వాళ్ళు పూర్తిగా. అప్పుడు సో ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి సంస్కృతులు కానీ ఇక్కడ ఉన్నటువంటి కొన్ని ఆలోచనలు అన్నీ చాలా తారుమారైపోయినాయి. వాటి గురించి నేను ఒకసారి మీకు చెప్తాను, పూర్తిగా చెప్తాను. ప్రజలకు తెలిసింది బయట కొంతే. ఒక మనిషి మాట్లాడుతున్నాడు అంటే ఒక మనిషి యొక్క ఆలోచన చాలా దూరం ఉంటుంది. ఎందుకంటే నేడున్నటువంటి ఈ ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ ఏవైతే ఉన్నాయో ఇవి ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడున్నాయి? వెనకున్నాయి. వెనకుండి వాటికి నచ్చినటువంటి ఆ అధికారులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే వాళ్ళ యొక్క పనిని నెరవేర్చగలిగినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో, రాజకీయ పరమైనటువంటి పార్టీలు ఏవైతున్నాయో వాటికి చేయూతనిచ్చి వారి వెనకుండి నడిపిస్తున్నారు. ఈ ఎవరికి అర్థం కాదు, కొంతమంది మాత్రమే గ్రహించగలరు. ఇదే భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళలో మనలో 1000లో ఒకడికి కూడా తెలియదు ఈ సంగతి. కానీ కొంతమంది మాత్రమే, సో వాళ్ళు మాత్రమే దీన్ని గ్రహించగలరు. అంటే దేశ సంస్కృతి ఒకప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంటుంది, రాజ్యాంగం వచ్చిన తర్వాత భారతదేశం ఎలా అభివృద్ధి చెందింది, మా వినాలి మీకు. సో భారతదేశం రాజ్యాంగం వచ్చిన తర్వాత ఉన్న పరిస్థితులు వేరు, భారతదేశానికి రాజ్యాంగం రాకుండా ఉన్నప్పుడు ఉన్న పరిస్థితులు వేరు. ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి ఈ రాజ్యాంగం ఏదైతుందో దీనిని కొన్ని కొన్ని రాజకీయ పార్టీలు కానీ కొంతమంది అధికారులు ఈ రాజ్యాంగం యొక్క పద్ధతులను కూడా తృణీకరించి వాటిని తొలగించాలన్నటువంటి ఆలోచనలో ఇప్పుడు కొంతమంది ఉన్నారు. ఎందుకనంటే అవి పూర్తిగా వాళ్ళ యొక్క ఆ రాజకీయ పార్టీలకు కానీ వాళ్ళ మతపరమైనటువంటి పద్ధతులకు కానీ ఇవి కొంత వ్యతిరేకంగా ఉంది రాజకీయం, రాజ్యాంగం కొన్ని ఆర్టికల్స్ వ్యతిరేకంగా ఉండేటప్పటికీ సో వాటిని పూర్తిగా తొలగిస్తే మరలా అంటే రాజ్యాంగాన్ని పూర్తిగా తీసేయకుండా రాజ్యాంగంలో ఉన్నటువంటి కొన్ని ఆర్టికల్స్ను తొలగించేసి భారతదేశాన్ని తిరిగి రాజ్యాంగం రాకముందు ఎలాంటి పరిస్థితులు అయితే భారతదేశం ఉందో అలాంటి అవస్థలోనికి మరలా దీనిని వెనక్కి తీసుకొని పోవాలన్నటువంటి ఉద్దేశం. వెనక్కు కంటే అర్థం ఏంటి? మతపరమైనటువంటి పద్ధతులు, సాంప్రదాయాలు, నియమాలు, కట్టుబాట్లు వీటిల్లోకి తీసుకెళ్ళడం అన్నమాట. అంటే కొన్నిటిని ఆపేయగలిగితే కొన్ని నిలబడిపోతాయి. అప్పుడు ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి వారికి మనకు 1947వ సంవత్సరంలో మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. 1800 నుంచి దగ్గర దగ్గరగా 1815, 16, 17 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి కొంతమంది భారతదేశానికి స్వాతంత్రం కావాలని మొట్టమొదటిసారి ఈ 1800 సంవత్సరంలో భారతదేశానికి స్వాతంత్రం కావాలని చెప్పేసి మొట్టమొదటి తిరుగుబాటు చేశారు. మొట్టమొదటి తిరుగుబాటు ఈ ఎవరి మీద అంటే బ్రిటిష్ వాళ్ళ మీద తిరుగుబాటు జరిగింది. అప్పటి నుంచి ప్రారంభమయ్యి ఇంచుమించు 100 సంవత్సరాల కంటే ఎక్కువగా భారతదేశంలో ఉన్నటువంటి జనము చాలామంది స్వాతంత్రం కోసం పోరాడినటువంటి చాలామంది యోధులు చనిపోయినారు, కొంతమంది చెరసాలలో వేయబడ్డారు, కొంతమంది వాళ్ళ ఆ యొక్క బ్రిటిష్ వాళ్ళ యొక్క అధికారం ఎదుట, వాళ్ళ యొక్క బలం ఎదుట నిలబడలేక కొంతమంది మరలా పారిపోవడం జరిగింది ప్రాణాలు దక్కించుకోవడానికి. ఇదంతా జరిగిన తర్వాత చివరిగా మహాత్మా గాంధీ గారు ఆయన ఉప్పు సత్యాగ్రహం చేశాడు. ఆయన తర్వాత ఆయన ఏమనుకున్నాడంటే హింసతోటి ఈ దేశానికి స్వాతంత్రం తీసుకురాలేము, వాళ్ళకి అర్థమైపోయింది. ఎందుకంటే వాళ్ళ దగ్గరేమో తుపాకులు ఉన్నాయి, మందుగుండ్లు ఉన్నాయి, మన దగ్గర ఆ బలం లేదు. కాబట్టి మనము ఒక పని మనం ఒక రకంగా మనం ముందుకు వచ్చేస్తే వాళ్ళు ఇంకొక రకంగా దాడి చేస్తున్నారు. కాబట్టి చాలామంది పౌరులు, చాలామంది భారతదేశంలో ఉన్నటువంటి స్వాతంత్ర యోధులైనటువంటి కొంతమంది దేశభక్తి కలిగినటువంటి వాళ్ళు ప్రాణాలు కోల్పోయారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఒకళ్ళని చంపితే వాళ్ళు 100 మందిని చంపుతున్నారు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మారణాయుధాలు అలాంటివి. సో కాబట్టి వీళ్ళు ఏం చేశారంటే ఇలా కాకూడదు అని చెప్పేసి గాంధీజీ, ఈ మహాత్మా గాంధీ అనేటువంటి ఆయన, ఈయన ఇంగ్లాండ్లో చదువుకున్నాడు. ఈయన ఇంగ్లాండ్లో చదువుకున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే, ఇంగ్లాండు అప్పటికి క్రిస్టియన్ దేశం, అది యేసు ప్రభును కలిగినటువంటి దేశం. అందులో చాలామంది క్రైస్తవులు అక్కడ మంచి మంచి దైవభక్తి కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు ఇంగ్లాండ్ అప్పటి దినాలు. ఇప్పుడు ఇంగ్లాండ్ చాలా దరిద్రమైనటువంటి స్థితిలోకి దిగజారిపోయింది చాలా చోట్ల. ఇంగ్లాండ్ ఒకప్పుడు ఇంగ్లాండ్ అంటే ఇంగ్లాండ్, ఇప్పుడు ఈ కొన్ని దేశాలు ఉన్నాయి, నాటో దేశాలు అని పిలుస్తారు ఇప్పుడు వాటిని. అయితే కొన్ని దేశాలు పూర్తి క్రైస్తవ దేశాలు. అప్పుడు అక్కడ చాలా క్రీస్తును గూర్చినటువంటి మంచి అవగాహన కలిగినటువంటి సువార్త అనేటువంటిది అక్కడ ప్రకటించబడటం, ప్రజలు దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి ప్రజలు అక్కడ ఉన్నారు. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, బ్రిటిష్ వాళ్ళంటే అందరూ క్రైస్తవులు కాదు. భారతదేశంలో ఎవరైనా అరాచకాలు సృష్టించారు, బ్రిటిష్ వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి భారతదేశంలో ఉన్నటువంటి స్త్రీలను హింసించినటువంటి వాళ్ళు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి స్త్రీల మాన ప్రాణాలను దోచుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు ఎవరు క్రైస్తవులు కాదు. ఎందుకంటే యేసు ప్రభులో ఉన్నటువంటి అతి ప్రాముఖ్యమైనటువంటి యొక్క గుణం ఏంటంటే, ఏ పురుషుడైనా స్త్రీ అయినా సరే పరస్త్రీని కోరుకోకూడదు, పరపురుషుణ్ణి కోరుకోకూడదు. సో అది యేసు ప్రభు యొక్క బోధల్లో ఒక స్త్రీని మోహపు చూపుతో చూడటమే పాపం అన్నాడు. అలాంటప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి బ్రిటిష్ వాళ్ళు ఎవరైనా ఇక్కడ ఉన్నటువంటి స్త్రీలను పాడు చేసినారు అని అంటే వాళ్ళు ఎవరు యేసు ప్రభుని ఎరిగిన వాళ్ళు కాదు. సో వాళ్ళంతా అపవాది యొక్క శోధన చేత నింపబడిన వాళ్ళు, అపవాది క్రియలకు లోబడినటువంటి వాళ్ళు. సో వాళ్ళు ఈ దేశంలో డబ్బు కోసం వచ్చి ఉండొచ్చు, అధికారం కోసం వచ్చి ఉండొచ్చు, కానీ సో ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు వాళ్ళు నష్టాన్ని కలుగు చేస్తుంటే వాళ్ళు కూడా సామాన్యులైనటువంటి పోర్చుగీసు వారు వచ్చినటువంటి వాళ్ళు కానీ, మొఘలులు కానీ, ఈ మహమ్మదీలు ఎవరైతే వచ్చి ఇక్కడ వాళ్ళ తత్వాన్ని, వాళ్ళ యొక్క ఉద్దేశాలను ఈ దేశంలో ప్రయోగించారో అలాంటి వాళ్ళు కూడా. కానీ క్రైస్తవులుగా వచ్చినటువంటి కొంతమంది మిషనరీలు వచ్చారు భారతదేశానికి. ఈ భారతదేశాన్ని చాలా రకాలైనటువంటి పరిస్థితుల్లో నుంచి వాళ్ళు విడిపించారు. మిషనరీలు వచ్చి వాళ్ళు సువార్త చెప్పారు, బడులు చెప్పారు, స్త్రీకి ఉన్నటువంటి విలువను పెంచారు. వాళ్ళు వచ్చి బ్యాంకింగ్ నేర్పించారు, చదువులు నేర్పించారు, వైద్యము వాళ్ళు అందించారు. భారతదేశంలో వెనకబడినటువంటి ఈ తత్వం ఉండేది, వెనకబడినటువంటి అంటే చదువు లేనటువంటి పరిస్థితి భారతదేశానికి ఉంది. కారణం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి మనుధర్మశాస్త్రం ఏదైతే ఉందో ఇది పూర్తిగా ఈ మనుధర్మశాస్త్రం అనేది భారతదేశంలో ఉన్నటువంటి ఈ యొక్క ఈ బ్రిటిష్ వాళ్ళు రాకముందు వచ్చిన తర్వాత కూడా చాలా చోట్ల ఇది పనిచేస్తూనే వచ్చింది మనుధర్మశాస్త్రం అనేది. దీన్ని పూర్తిగా వ్యతిరేకించింది ఎవరు అని అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వ్యతిరేకించారు. జ్యోతిరావు పూలే అనేటువంటి వాళ్ళు చాలామంది కొంతమంది వ్యతిరేకించారు. ఎందుకని అంటే స్త్రీలు అనేటువంటి వాళ్ళకు చదువు అవసరము లేదు. అలాగనే దళితులు, విభిన్న జాతులు, వెనుకబడినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళెవరికి చదువులు అవసరము లేదు. వీళ్ళు ఏ పని అయితే వీళ్ళు చేస్తున్నారో, కుమ్మరి వాళ్ళు మట్టి పిసికి కుండలు చేయటమే, మాదిగ వాళ్ళు చెప్పులు కుట్టుకోవడమే, మాల వాళ్ళు నేత నేయడము, వాళ్ళ పనులు వాళ్ళవి, వడ్డీ వాళ్ళు ఇల్లు కట్టడం, ఇట్లా ఒక్కొక్క జాతులకు ఉన్నటువంటి పనులు ఏవైతున్నాయో మీ పనులు మీరు చేసుకోండి, మీకు చదువులు అవసరం లేదు, మీరు చదవకూడదు అని చెప్పేసి ఉన్నటువంటి పద్ధతులను కొన్ని వాళ్ళు ప్రవేశపెట్టారు.
మనుధర్మశాస్త్రం ద్వారా కొన్ని పద్ధతులను ప్రవేశపెట్టారు. వీటిని ఎవరైనా సరే ఒకవేళ ఎవరైనా వీటిని ఉల్లంఘిస్తే కఠినమైనటువంటి శిక్షలు విధించేవాళ్ళు. ఎందుకంటే భారతదేశంలో కులము అనేటువంటిది ఒక బలమైనటువంటి ఒక విషము కంటే కూడా బలమైనటువంటి సాధనముగా పనిచేసింది కులం అనేది. ఇది అంటరానితనాన్ని తీసుకొచ్చేసింది. నువ్వు ఫలానా కులం వాడివి, నీకు ఇంకో కులంతో ఈ సంబంధం లేదు, ఈ కులం వాడు ఈ కులం వాడికి ఏ సహాయము చేయకూడదు, ఈ కులం వాడు ఈ కులం వాడికి ఎలాంటి అధికారాన్ని, లేకపోతే ఇంకొక కులం వాడు ఈ కులం వాడు ఈ కులం వానికి ఏ మాత్రం కూడా సత్సంబంధం అనేది ఉండదు. పెళ్ళిళ్ళలో కానీ చూడండి, పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఒప్పుకునే వాళ్ళు కాదు. అందుకే ఇప్పటికి కూడా మన భారతదేశంలో కులాంతర వివాహాలు ఎందుకున్నాయి? అందుకే ఉన్నాయి. చూడండి, కులాంతర వివాహాలే ఉన్నాయి. కానీ నాకు ఏ కులము లేదు అని చెప్పేసి, నాకు ఏ జాతి లేదు, నాకు నచ్చిన అమ్మాయిని నేను ఇష్టపడి చేసుకుంటాను, నాకు నచ్చిన వ్యక్తిని నేను ఇష్టపడి చేసుకుంటాను అనేటువంటి వాళ్ళు ఇప్పటికి కూడా భారతదేశంలో చాలామంది లేరు. అది లేదు. ఎందుకంటే కులాంతర వివాహాలే ఇక్కడ దేశానికి అవసరమైంది. ఎందుకంటే కులం అనేది అంత బలమైన గోడలు కట్టుకొని భారతదేశంలో పనిచేసింది. బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశాన్ని 1947 సంవత్సరం విడిచేసి వెళ్ళిపోయినారు. ఆ తర్వాత జనవరి మనకు 26 తేదీ రిపబ్లిక్ డే, మనకు పూర్తి రాజ్యాంగాన్ని, అంటే మన భారతదేశం యొక్క రాజ్యాంగాన్ని ఈ అమలు చేసుకోవడానికి ఆ రోజు నుంచి రిపబ్లిక్ డే రోజున మనకు ఈ రాజ్యాంగం అమల్లోకి వచ్చేసింది. మనకు బ్రిటిష్ వాళ్ళేమో ఈ 1947 సంవత్సరం ఆగస్టు 15 వాళ్ళు విడిచి వెళ్ళిపోతే అర్ధరాత్రి నుంచి స్వాతంత్రం వచ్చింది.